తాలూకా స్పర్మ్ క్వాలిటీని చెక్ చేయొచ్చు, కానీ స్పర్మ్ ద్వారా డోనర్ క్వాలిటీని చెక్ చేయటం not possible అమ్మా. ఆ, అయినా గుణగణాలు చూడడానికి ఇది ఏమన్నా పెళ్ళా?
అంతకన్నా ఎక్కువ డాక్టర్.
అంటే ఎక్కడికి వెళ్ళినా ఇదే ప్రొసీజర్ అమ్మా.
But I can't take it for granted. ఈ విషయాలన్నీ తెలుసుకోవడం నాకు చాలా ఇంపార్టెంట్.
అన్వి,
కావ్య, నా రెసిపీస్కే నేను దగ్గరుండి ప్రతి ఇంగ్రీడియంట్ని సెలెక్ట్ చేస్తాను.
ఎస్,
అలాంటిది here it's my baby.
But ఎలా?
డాక్టర్, నా డోనర్ని నేనే తీసుకురావచ్చా?
మా. ఆ, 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 అంటే నాతో పని లేకుండా మీలో మీరే అని.
No, that's not what I meant.
Oh,
నా డోనర్ని నాకు నేనుగా సెలెక్ట్ చేసుకుని ఇక్కడికి తీసుకుని రావచ్చా?
that's not illegal. You can do that. <laughs> You can.
Okay, I'll get back to you.
Okay అమ్మా, Okay.
Thanks.
Thank you.
Good, it's not good enough.
అనుకున్నంత ఈజీ కాదే నచ్చిన డోనర్ దొరకడం.
నువ్వు వెతుకుతోంది మగాడిని, అందులో రైట్ పర్సన్ దొరకాలంటే కష్టమే. నువ్వేం నవ్వుతున్నావు?
సారీ మేడం, మిమ్మల్ని చూసి నవ్వలేదండి. యాక్చువల్లీ లోపల ఒక పర్సన్ స్టాండప్ కామెడీ చేస్తున్నాడు, ఆ జోక్ గుర్తొచ్చి నవ్వానండి. సారీ.
మ్యారేజ్ అనేది ఇంజనీరింగ్ లాంటిది, చెయ్యాలని ఇంట్రెస్ట్ ఎవరికి ఉండదు, కానీ అందరూ చేయాల్సిందే. What's up boys? Yeah yeah single single people make some noise. ఎందుకంత ఎక్సైట్ అవుతున్నావు బ్రో? ఏముందని సింగిల్ లైఫ్ లో? మీరు న్యూలీ మ్యారీడా?
ఎస్,
తెలుస్తుంది. ఎలా కూర్చున్నారు చూడండి, అతుక్కుని, ఇంత కూడా గ్యాప్ లేదు వాళ్ళిద్దరి మధ్యలో. వాళ్ళు చూడండి టెన్ ఇయర్స్ మ్యారీడ్ ఎలా కూర్చున్నారు, పది మంది పడతారు ఆ గ్యాప్ లో. ఎలా కలుసుకున్నారు మీ ఇద్దరు?
నేను వర్క్ చేసే ఆఫీస్లో మా హెచ్ఆర్.
నువ్వు వర్క్ చేసే ఆఫీస్లో తను మీ హెచ్ఆరా?
అవును,
హెచ్ఆర్ ఇంటర్వ్యూ తర్వాత జాబ్ రావడం విన్నా కానీ హెచ్ఆర్ఏ ఇంటికి రావడం ఫస్ట్ టైం వింటున్నా బ్రో. తన హెచ్ఆర్ ఇంటర్వ్యూ ఒకసారి ఇమాజిన్ చేసుకోండి. So where do you see yourself in five years? మీ ఒడిలో మేడం. ఎలా ఫిక్స్ అయ్యావు తనే అని?
Love at first sight.
Love at first సైటా?
అవును బ్రో.
సినిమాలు ఎక్కువ చూస్తావు నువ్వు? సినిమాల్లోనే కదా స్టార్ట్ అయింది ఇది లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అనేది. ప్రతి సినిమా అదే బ్రో. హీరోయిన్ అలా ఒక స్లో మోషన్ లో కార్ దిగుతుంది, పక్కనే ఉన్న గుడ్డివాడిని రోడ్ క్రాస్ చేయిస్తుంది, ఇది చూసి హీరో ఫ్లాట్.
ఆ గుడ్డివాడు కూడా షాక్ లో ఉన్నాడు, నన్ను ఎందుకు రోడ్ క్రాస్ చేస్తున్నారా? ఇందాకే ఇటు నుంచి క్రాస్ చేసి అటు వెళ్ళాను, ఇప్పుడు ఈ అక్క అటు నుంచి తీసుకొచ్చి మళ్ళీ ఇటు పడేసింది. పొద్దున కూకట్పల్లికి వెళ్దామని బయలుదేరా, ఇప్పుడు ఉప్పల్లో ఉన్నా. లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అంట. ప్రతి జనరేషన్లో లవ్ అనేది మారుతా ఉంటుంది బ్రో. మన parents and grand parents జనరేషన్లో అయితే చాలా మంది ఒకరినొకరు కలుసుకోలేదు, ఫోటోల్లో చూసి పెళ్లి చేసుకున్నారు. చాలా మంది ఒకరినొకరు ఫస్ట్ టైం చూసుకుంది పెళ్లి రోజు రాత్రే. అప్పుడు ఇంకా లవ్ ఎట్ ఫస్ట్ సైట్ లేదు, make love at first sight. ఇక మన జనరేషన్కి అయితే లవ్ ఎట్ ఫస్ట్ సైట్ లేదు, మన simple love at every website. ఏది దొరికితే అది, టిండర్, వాట్సాప్, ఫేస్బుక్, స్నాప్చాట్, సార్ లాగా డెస్పరేట్ అయితే LinkedIn. Nobody knows what love is మన జనరేషన్లో. ఒక అబ్బాయికి అమ్మాయికి మధ్య అన్నీ అయిపోయాక ఇంకా ఏదైనా ఫీలింగ్స్ లాంటివి మిగిలుంటే మేబీ అదే ప్రేమేమో. Thank you very much. My name is Siddhu, Siddhu Polishetty. Thank you.
నిజం చెప్పి నవ్విస్తున్నాడు. Practical and smart, great combination.
Yeah, usually ఫన్నీగా ఉన్న వాళ్ళు చాలా షార్ప్ మైండ్ అంట.
True, looks like a potential donor. నేనెళ్ళి అడుగుతా.
హలో, ఏమని అడుగుతావు? ఎక్స్క్యూజ్ మీ ప్లీజ్, నాకు కొంచెం మీ స్పర్మ్ కావాలని అడుగుతావా? పారిపోతాడే.
సూపర్ రా. రే మా boss.
Hi, good job Siddhu.
Oh thank you sir.
ఈసారి మిస్ అవ్వకూడదు, ఓకే? నీ చెక్స్ అన్నీ అయ్యేటప్పటికి ఎట్లాగో టైం పడుతుంది కదా. Ticket slow.
First time మా బాస్ నవ్వాడు రా. ఈ నవ్వాడంటే షో హిట్ అయినట్టే.
అంతేనట?
నెక్స్ట్ టైం డబ్బులు అడుగుదాం. ఇప్పటికీ ఫ్రీ కూపన్తో కానీ నేను వచ్చి జాయిన్ అవుతా.
Oh okay okay.
బార్ అక్కడుంది.
Hi Siddhu,
Oh hi.
I'm Anvitha. And in two words, outstanding show.
Oh thank you very much. You want a beer?
No thanks.
మీరు ఎస్ చెప్పినా నేను ఇప్పించేవాడిని కాదనుకోండి. నాకే ఇక్కడ పర్ఫామ్ చేసినందుకు వీళ్ళు ఫ్రీ బియర్ ఇస్తున్నారు.
ఏ షోకి డబ్బులు ఇవ్వరా?
మీకు స్టాండప్ కామెడీ గురించి పెద్ద తెలియదు అనుకుంటా. స్టాండప్లో లేనివే మూడండి, సిగ్గు, లజ్జ, డబ్బులు. మీరు నమ్మరు, మొన్న పెళ్లిలో పర్ఫామ్ చేస్తే పేమెంట్ లేదని మిక్సర్ ఇచ్చారండి. నేను ఊరుకుంటానా? పొద్దున్నే దాంతో చట్నీ చేసుకుని తినొచ్చా. బ్రదర్ ఓ నిమ్మకాయ కొట్టు.
Okay sir.
దానికి కూడా కూపన్ అడగద్దు ప్లీజ్. నింబు
మాట్లాడు మాట్లాడు.
నింబు.
సిద్ధు,
ఓ ఆటోగ్రాఫా? షూర్ షూర్. హే ఒకసారి పెన్నీవా? దీనిలో అంత మొహమాట పడేదే ఉందండి. షోకి వచ్చారు, thank you very much.
అదే
Hope you enjoyed the show.
you totally mistaken. Anvitha, master chef, Avanya group of hotels.
మా హోటల్స్లో చాలా కార్పొరేట్ షోస్ జరుగుతుంటాయి. అండ్ వచ్చే షోలో మీ టాలెంట్ని షోకేస్ చేయొచ్చని it'll be a great opportunity.
Oh please తిరిగి చేయండి. కార్పొరేటా? One minute. Hi, I'm Siddhu Polishetty, fully corporate, fully professional comedian. Yeah, I can do crypto currency jokes, <laughs> although I have no currency.
I get it I get it. So let's meet and see where it goes.
Sure sure, నేను రేపు కలుస్తాను. E O D corporate end of day. <laughs> Yeah
Fan అనుకుని ఆటోగ్రాఫ్ ఇస్తున్నాడు.
హాయ్.
hi.
Kavya నా friend, corporate.
Oh corporate, <laughs> nice.
Yeah, I see you tomorrow.
Yeah yeah sure, right.
ఎవర్రా ఫ్యాన్సా?
రే తను పెద్ద ఫైవ్ స్టార్ హోటల్ షెఫ్ అంట.
బియర్.
కార్పొరేట్ షో ఛాన్స్ ఇస్తా అంటుందిరా. షో చాలా నచ్చిందంట.
Nice man.
Cheers.
Yes.
Yes,
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే
Lucy. ఏ మన మాస్టరు కరివేపాకు చూడు ఎంత ఇచ్చాడో ఫ్రీగా. పట్టించుకోదేంటి మళ్ళీ పూజ?
మీ వల్ల ఎలాగో కావట్లేదని మన వాడికి పెళ్ళవ్వాలని మాంగాటమ్మన్ వ్రతం ఆరు వారాలు చేస్తున్నాను. ఈసారి చూడండి, తప్పకుండా పెళ్ళైపోద్ది. పట్టండి.
వ్రతాలు చేసుకోకపోతే పెళ్ళవదని మీ దేవుడు అన్నాడా? కాదు, మా అమ్మ పాప ఒక్క వ్రతం చేయలేదే. అయినా నాకు పెళ్ళయిందా లేదా? నువ్వు తగులుకున్నావా లేదా?
పోనీ మీకోసం ఒకసారి చేయమంటారా?
చేయవా? ఒక మంచి అమ్మాయి దొరికితే వేరే కాపురం పెట్టేసుకుంటా శుభ్రంగా.
అదెవరితో చచ్చింది.
అయినా రాజావారు లేచారా? ఎక్కడున్నాడు?
ఇదిగో నా వంత అయిపోయింది, మీరెళ్ళి మీ వంతు కానియండి.
పదకొండు అయిందే, ఉద్యోగమా మజాకా అసలు? నాన్నల చేతిల్లో పిల్లల కన్నా రిమోట్సే ఎక్కువ సేఫ్. ఎందుకంటే రిమోట్స్ని రెండు సార్లే కొడతారు కాబట్టి.
good joke.
Indian డాడ్స్కి నచ్చని ఫోన్ వన్ ప్లస్, because దాని ట్యాగ్ లైన్
నెవర్ సెటిల్.
ఏంట్రా ఇది? నీ హ్యాండ్ రైటింగ్లో ఉంది.
ఏ ఇది నాన్ రేటింగ్ కాదు నాన్న ఇది. ఓ ఇదా, ఇది నా ఆఫీస్ కాగితాలు, వెనకాలంతా కోడ్ రాసింది.
ఎక్కడుందిరా కోడ్? నాకు కనిపించట్లేదు, కనపడదు నాకు.
బ్రెయిల్ కోడ్, అది కనపడదు.
అవును, ఆ ఫోటోలో ఉన్న అంకల్ ఎవర్రా?
Jerry Seinfeld, stand up comedian.
Jerry అంటే మన బాత్రూంలో కనిపిస్తే జెర్రీలు
జెర్రీలు కాక్రోచ్లు కాదు, Jerry Jerry Seinfeld, American stand up comedian తను.
కదా? Jerry అంటే మన బ్రహ్మానందంలాగా.
అంటే ఆయన సినిమాలో చేస్తారు, స్టాండప్ అంటే స్టేజ్ మీద నుంచొని జోకులు చెప్తారనమాట.
అదే ఊర్లో బుర్రకథలు చెప్తారు అలాగా.
బుర్ర కథ కాదు నాన్న, స్టాండప్ అంటే బుర్ర పెట్టి జోక్స్ రాస్తారు ఇన్ఫ్యాక్ట్.
అవునరా, వీళ్ళకి ఉద్యోగాలు సజ్జగాలు ఏముండవా?
అదే ఉద్యోగం నాన్న.
నువ్వు?
నేను.
ఏయ్, బుద్ధిమంతుడిగా ఉండరా, లేకపోతే పీకి పడేస్తారు ఉద్యోగం నుంచి.